ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
అంజనీ ఎన్క్లేవ్ ఫేజ్ వన్ లేఅవుట్ భూమి పూజ కార్యక్రమాన్ని ఆదివారం నెల్లూరు రూరల్ పెద్ద చెరుకూరులో ఘనంగా ప్రారంభించారు. రియల్ ఎస్టేట్ ల్యాండ్ లార్డ్ పోతన్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అనంతరము శ్రేయ ఇన్ఫ్రా రియాల్టీ ఆధ్వర్యంలో బ్రోచర్ ఆవిష్కరణ ఘనంగా నిర్వహించారు. సందర్భంగా శ్రేయ ఇన్ఫ్రా డెవలపర్స్ చైర్మన్ బాబు అగస్టీస్ మాట్లాడుతూ, అంజనీ ఎంక్లేవ్ ఫేజ్ వన్ను ఈరోజు భూమి పూజ మరియు బ్రోచర్ ఆవిష్కరణ ఘనంగా నిర్వహించామన్నారు. పెద్ద చెరుకూరులో అద్భుతమైన లేఅవుట్లు, ప్లాట్లు కొనుగోలు చేసిన వారు ఇప్పుడే ఇల్లు కట్టుకునే విధంగా అభివృద్ధి చేశామన్నారు. నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ అనుమతులతో పూర్తిగా అభివృద్ధి చేశామన్నారు. లేఅవుట్ చుట్టూ కాంపౌండ్ వాల్, ఎలక్ట్రిసిటీ, డ్రైనేజీ, సిమెంట్ రోడ్లు అద్భుతంగా అభివృద్ధి చేశామన్నారు. ప్రారంభం రోజే ఇరవై ఐదు ప్లాట్లు బుక్ అయ్యాయన్నారు. లేఅవుట్ను సందర్శించి ప్లాట్ కొనుగోలు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ల్యాండ్ లార్డ్ పోతనరెడ్డి, శ్రేయ మార్కెటింగ్ సిబ్బంది పాల్గొన్నారు.
మన పెద్దచెరుకూరు దగ్గర అంజనీ ఎంక్లేవ్ పక్కన ఏదైతే ఉందో అంజనీ ఎంక్లేవ్ ఫేస్ వన్ అనే ఒక కొత్త ప్రాజెక్ట్ లాంచ్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఈరోజు రథసప్తమి సందర్భంగా నెల్లూరు ప్రజలందరికీ రథసప్తమి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ఈరోజు మంచి రోజు, భూమిని ఎవరైతే టోకెన్ కట్టేదానికి కానీ రిజిస్ట్రేషన్ కానీ అన్నిటికీ కానీ ఈరోజు మంచి రోజు కాబట్టి ఈ ఆస్పిషియస్ డే సందర్భంగా ఈ యొక్క అంజనీ ఎంక్లేవ్ ఫేస్ వన్ అనే ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇది నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ లిమిటెడ్ వారి వాళ్ళ కార్పొరేషన్ యొక్క అప్రూవల్స్తో ప్రారంభమైనటువంటి లేఅవుట్ ఇది. దీనికి రెండు రోడ్లు, అంటే మనకు పెద్దచెరుకూరు నుంచి రోడ్డు వస్తుంది, సిరి ఘాట్ నుంచి రోడ్డు వస్తుంది. ప్లస్ ఏదైతే మన ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ లేఅవుట్ నడుస్తుంది అంజనీ శేఖరం అరవై ఒక ఎకరాల మెగా గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్ ఉందో దానికి ఆనుకొని మధ్యలో ఉందన్నమాట ఈ ప్రాజెక్టు. ఇది ఇల్లు ఆనుకొని ఉంది, ఇమీడియట్గా ఇల్లు కట్టుకుందని ఉంది. ప్రత్యేకంగా దీంట్లో పదిహేడు అంకణాల నుంచి కూడా ప్రారంభం అవడం జరిగింది. మామూలుగా ఈ ఏరియాలో ఒకటిన్నర లక్ష నడుస్తూ ఉంది, కానీ అందరికీ అందుబాటులో ఉండాలా అనే ఉద్దేశంతో, అందరూ సొంత ఇల్లు కట్టుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ తక్కువ ధరకు పెట్టడం జరిగిందనమాట. యాక్చువల్గా దీంట్లో బ్రోచర్ ప్రైజు లక్ష తొమ్మిది వేలు అయితే ఈరోజు మాత్రమే ఆఫర్గా ఫైనల్గా మనకు వెస్ట్ ఫేస్ తొంభై ఐదు వేలకి, ఈస్ట్ ఫేస్ తొంభై ఎనిమిది వేలకి ఈరోజు ఇస్తున్నాము. రేపటి నుంచి లక్ష ఐదు వేలు వెస్ట్ ఫేసు, లక్ష తొమ్మిది వేలు ఈస్ట్ ఫేస్ జరుగుతుంది. ఈరోజు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ ఉంది కాబట్టి మరి ఇప్పుడు ఎవరైతే మీ అందరికీ చేరినప్పుడు మీరు ఒకవేళ రాలేకపోయినా సరే మా అసోసియేట్స్తో మాట్లాడితే మీకు వీడియో కాల్ చేసి చూపిస్తారు. మీరు ఈరోజు బుక్ చేసుకోండి. ఈరోజు మంచి. రెండోది ఏంటంటే దీంట్లో ఇరవై అంకణాలు కూడా ఉన్నాయి. అంటే ముప్పైకి యాభైలు, ముప్పైకి నలభైలు, ముప్పైకి అరవై కొలతలు పెట్టున్నాము. దీంట్లో కూడా మీకు సెవెంటీ పర్సెంట్ లోన్ ఏదైతే ఉందో అది ఏర్పాటు చేస్తాం. అంటే స్టార్టింగు పంతొమ్మిది లక్షల యాభై వేల నుంచి ప్రారంభమవుతుంది ప్లాటు. ఇంకా దాంట్లో మీరు ఐదు లక్షలు కట్టగలిగితే కూడా కొరవ డబ్బులు లోన్ ఏర్పాటు చేస్తాము. హౌస్ కట్టుకోవాలంటే కూడా మేము మేము అరేంజ్ చేస్తాము ఇల్లు కట్టుకోవడానికి కూడా. సో ఇక్కడ twenty four into seven transportation ఉంటుంది నెల్లూరుకి. ఆ ఊరు ఆనుకొని ఉంది, అక్కడ పక్కనే గుడి, బడి, స్కూల్ అన్నీ ఉన్నాయి కాబట్టి అందరికి అనుకూలంగా ఈ లేఅవుట్ ఉంటుంది. అంటే ఇక్కడి నుంచి మాకు మన మనకు డొంక రోడ్డు వస్తుంది. ఈ రోడ్డు నేరుగా ముత్తుకూరు రోడ్డు కూడా వెళ్ళిపోతుంది ఈ రోడ్డు. సో ఈ పక్కనంతా లేఅవుట్స్ ఉన్నాయి, అన్ని పక్కన ఇల్లు ఉన్నాయి కాబట్టి నెల్లూరు కూతవేటు దూరంలో ఉంది కాబట్టి అన్నీ మొత్తం C C roads, drainage, electricity, compound wall, arch, plantation, పార్కులు అన్నీ ఇచ్చాము దీనికి. చాలా అద్భుతంగా తయారవుతుంది దీనిలో. సో అందువల్ల ఏంటంటే ఈ ఈరోజు లాంచ్ చేస్తుంది కాబట్టి ఇప్పటికే సుమారుగా ఒక ఇరవై ప్లాట్లు బుక్ అయినాయి. మార్నింగ్ మేము తొమ్మిది గంటలకు ప్రారంభిస్తే కేవలం పదకొండు గంటలకి ఒక ఇరవై ఐదు ఇరవై ఐదు ప్లాట్లు బుక్ అయినాయి. సో ఈవినింగ్ లోపల బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ offer ninety five thousand rupees west face, ninety eight thousand rupees east face, కేవలం ఈరోజు బుక్ చేసుకున్న వాళ్ళకే. సో మా వాళ్ళు మీ అందరికీ వాట్సాప్ చేస్తారు. ఈవినింగ్ వరకు ఇక్కడ ప్రోగ్రామ్ నడుస్తూ ఉంటుంది ఏడు గంటల దాకా. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళందరూ వచ్చి చూసి ఈ అవకాశం సద్వినియోగం చేసుకోండి. చాలా అద్భుతమైన లేఅవుట్. సో దీని పేరు వచ్చేసి అంజనీ ఎన్క్లేవ్ ఫేస్ వన్. ఇది ఈ దీంట్లో ప్లాట్ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మా వెబ్సైట్ ఉంటుంది. మా మా వెబ్సైట్లో మా యొక్క టీం ఎవరైతే ఉన్నారో, మా మేనేజర్స్, డైరెక్టర్స్, జనరల్ మేనేజర్స్ ఉన్నారు. మా టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైనా సంప్రదించవచ్చు. సో ఇక్కడ అంతా ఒకటే ప్రైస్ ఉంటుంది. మీరు అందుకని మా ఏ మా అసోసియేట్స్ ఎవరు కలిసినా కానీ సరే మీకు సర్వీస్ చేస్తారు, మీకు లోన్ ప్రాసెస్ చేసి మీకు అన్ని విధాలుగా సహకరిస్తారు. కాబట్టి ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. ప్రత్యేకంగా ఈ నెల్లూరు ప్రజలందరూ మరొకసారి రథ రథసప్తమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరందరూ మీ ఓన్ డ్రీమ్ హౌస్ ఏదైతే ఉందో, డ్రీమ్ ప్లాట్ ఏదైతే ఉందో దాన్ని ఈరోజు సొంత.